హాయ్ ఫ్రెండ్స్, మీరెప్పుడన్నా పొగాకు చెట్టుని కానీ పొగాకు ఆకుని కానీ చూసారా? నేనైతే ఫస్ట్ టైం చీరాల నుండి విజయవాడ వచ్చేటప్పుడు రూటు పర్చూరు వైపు నుండి మార్చారనమాట. అప్పుడు నేను ఫస్ట్ టైం పొగాకు పంటని, పొగాకు ఫీల్డ్స్ని చూశాను. పొగాకు మొక్కని కూడా చూశాను. కొన్ని మొక్కలు పెద్దగా ఆకులు వచ్చి ఉన్నాయి, కొన్ని మొక్కలు కింద ఆకులన్నీ తీసేసి ఉన్నాయి. కింద భూమికి దగ్గరగా ఉన్న ఆకులు ఎక్కువగా మండే తత్వాన్ని కలిగి ఉంటాయి, తక్కువ సూర్యరశ్మి తీసుకోవడం వలన. మధ్యలో ఆకులు ఎక్కువగా మంచి వాసనని, రుచిని కలిగి ఉంటాయి. పైన ఉండే ఆకుల్ని లిగారే ఆకులు అంటారు. ఇది అత్యధికంగా వా రుచిగా కారంగా ఉంటాయి కానీ మండే తత్వం ఉండదు. అందుకే ఈ మూడు రకాల ఆకుల్ని కలిపి సిగరెట్లు, సిగార్లు తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడే పంట కోసిన తర్వాతే వాటిని ఆకుల్ని ఈ విధంగా ఆ పంట పొలాల్లోనే ఎండబెడతారు. గుంటూరు జిల్లాతో పాటు ఖమ్మం, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా పొగాకుని పండిస్తారు.